మనలో మన మాట కానివ్వండి, ఒకప్పుడు బావిలో నీళ్ళు తాగేవారు, చెరువుల్లో నీళ్ళు తాగేవారు, నదిలో నీళ్ళు తాగేవారు, ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు మంచినీళ్ళు తాగాలంటే 25 రూపాయలు, 20 రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ కొనుక్కొని తాగడం. బయటికి వెళ్తే చాలు 25 రూపాయలు నీళ్ళకి ఖర్చు పెడుతున్నారు. స్నానం చేయాలంటే చక్కగా చలికాలం బావిలో నీళ్ళు తోడుకొని స్నానం చేస్తే చక్కగా గోరువెచ్చగా, ఏ సమయంలో చేసినా గోరువెచ్చగా చక్కగా ఉండేవి. అదే చెరువులో తాగినా, చెరువులో చేసినా కూడా చక్కగా గోరువెచ్చగా చలికాలం ఉండేవి, ఎండాకాలం చల్లగా ఉండేవి. ఇప్పుడు బోరు బావుల్లోంచి నీళ్లు ట్యాంకులోకి ఎక్కిస్తున్నారు. ట్యాంకులో నీళ్లు వేడెక్కిపోతున్నాయి ఎండాకాలం, చలికాలం చలితో ఉడికించేస్తున్నాయి. ఇదండి ఇప్పుడు పరిస్థితి. మనలో మాట కానీ మనం అనుకోవడం అంతే.